Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో తక్కువ ఆయిల్తో ఎంతో క్రిస్పీగా ఉండే బెండకాయ ఫ్రైని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా ఈజీగా కూడా. తక్కువ ఆయిల్తో ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కడుపు నిండా కమ్మగా తినేయచ్చు. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం. నేనైతే సుమారుగా 250 గ్రాముల బెండకాయలని తీసుకొని ఫ్రెష్గా కడిగి ఈ సైజులో కట్ చేసి తీసుకున్నాను. ఇలా కట్ చేసిన బెండకాయల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో ఓ 5 మినిట్స్ పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి అంతా కలిపి తీసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ 1-2 మినిట్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు, మనకి క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. సో ఈ క్వాంటిటీలో ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని తీసి ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా ఒక బౌల్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఎండు కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలు 1 లేదా 2ని యాడ్ చేసుకోండి. ఓ 3 వరకు ఎండుమిర్చిని, 3-4 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసి ఇలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకున్నట్లయితే ఈ బెండకాయ ఫ్రైకి చాలా బాగుంటుంది పేస్ట్ అనేది. సో ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద అదే కడాయి పెట్టుకొని మళ్ళీ 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొన్ని పోపుని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్రని యాడ్ చేసుకొని ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర, కరివేపాకుని కొంచెం యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే పచ్చిమిర్చి 2 లేదా 3, ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని 1-2 మినిట్స్ పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని తీసుకున్నాక ఇవి త్వరగా మగ్గడానికి దీంట్లో 1 టేబుల్ స్పూన్ రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి అడుగు మాడకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సో వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి.
ఇలా కలుపుకొని తీసుకున్నాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని 1-2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలిపేసుకొని పర్ఫెక్ట్గా పేస్ట్ అనేది బెండకాయలకి పట్టేశాక 1 మినిట్ పాటు ఫ్రై చేసి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఇలా సర్వ్ అవుట్ చేసుకొని మనం సాంబార్ పక్కనైనా సరే దేంట్లోనైనా సర్వ్ చేసుకొని తినడానికి ఈ bendakaya fry అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తక్కువ ఆయిల్తో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching all friends. మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి.